JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతిని పురస్కరించుకొని మరి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, ఎస్సీ విభాగ సభ్యులు అందరికీ మరి నివాళులు అర్పించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గొప్పటి వ్యక్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో మనమంతా కూడా నడవాలని చెప్పేసి రాజ్యాంగ రచయిత, మరి అంతటి గొప్ప రాజ్యాంగ రచయిత చట్టాలను అందరికీ ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఆయన చట్టాలను అన్ని రాజ్యాంగ రచయితగా మరి పేరు పొందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అడుగుజాడల్లో ఖచ్చితంగా మనమంతా కూడా నడవాలి. గతంలో రాజకీయాలు విలువలతో, విశ్వసనీయతతో కూడినటువంటి రాజకీయాలను మనం చూసాం. కానీ ఇప్పుడు నేటి కాలములో మరి అసలు అవినీతి, అక్రమాలు చేసేటువంటి రాజకీయాలను మనం చూస్తున్నాము. మరి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో మరి 125 అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఆయన మరి స్థాపించడం జరిగింది. మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకసారి చెప్పారు గతంలో, ఆయన ఒక గుడిని కట్టిస్తే 1000 మంది బిచ్చగాళ్ళు తయారవుతారు, అదే ఒక బడిని కట్టిస్తే 1000 మంది మేధావులు తయారవుతారని ఆయన సందేశం ఇవ్వడం జరిగింది. మరి దాన్ని అనుసరించి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు మరి విద్య కోసం పిల్లలందరూ కూడా చదువుకొని మంచి మేధావులై దేశానికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఆయన గొప్ప గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి విద్యా సంస్థలన్నిటినీ కూడా, గవర్నమెంట్ విద్యా సంస్థలన్నిటినీ కూడా మరి ఆయన చక్కగా రూపుదిద్ది పిల్లలకి ఉపయోగపడే విధంగా చేశారు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో నిజంగా కక్ష సాధింపులకు మాత్రమే ఈ ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది అన్నట్టుగా ప్రజలను పరిపాలించే విధానం చూస్తే నిజంగా భయమేస్తుంది. ఈరోజు మహిళలకి రక్షణనే లేకుండా పోయింది, మహిళలకి గౌరవం లేకుండా పోయింది. ఎక్కడ చూసినా కూడా అరాచకాలు, అక్రమాలు, అవినీతి మొత్తం ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో పెరిగిపోయినాయి. మరి ఆ రోజు ప్రజలు పాపం మోసపోయి ఓట్లు వేసి వీళ్ళను గెలిపించారు. అదే మరి లాస్ట్కి ప్రజల మీద కూడా వీళ్ళు కక్ష సాధింపు చేస్తున్నట్టు కనబడుతుంది. కాబట్టి అప్పట్లో మంచి ప్రశాంత వాతావరణంలో ఏ విధంగా అయితే రాజకీయాలు జరిగాయో మరి అదే విధంగా మంచి పరిపాలన జరిగే విధంగా ముందుకు ప్రజలంతా ఆలోచన చేసి రాబో రోజుల్లో మరి మంచి నాయకుణ్ణి ఎన్నుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే వక్ఫ్ బోర్డు, అలాగే ప్రతి విషయంలో కూడా కూటమి ప్రభుత్వం ఏ ఒక్క మాటని నెరవేర్చుకోకుండా పోగా మరీ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ఈ రోజు ఒక వర్గం అని కాకుండా ప్రతి వర్గాన్ని కూడా ఇబ్బంది పెడుతుంది. వక్ఫ్ బోర్డు విషయంలో ప్రజలంతా చూశారు కాబట్టి ప్రజలన్నిటిని కూడా గమనిస్తున్నారు. దయచేసి ప్రజలందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను, రాబో రోజుల్లో మీరంతా ఆలోచన చేయండి. గతంలో ఏ విధంగా సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత సంతోషంగా ఆనందంగా ఉన్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వంలో పొద్దున లేస్తే ఏదో ఒక హత్యనో అత్యాచారాలో ఎక్కడ చూసినా పేపరు చూస్తే చాలు, ఎక్కడ ఫలానా వాళ్ళ మీద టీడీపీ వర్గాలు దాడి చేశాయి, వైసీపీ వర్గాల వారి మీద దాడి జరిగింది, ఇట్లా ప్రతిరోజు కూడా మనం చూస్తున్నాము. వచ్చిన 9 నెలల్లో వీళ్ళు సాధించింది ఏమిటి అంటే ప్రజలను మోసం చేయడము, ప్రజలను మీద కక్ష సాధింపులు చేయడము, మళ్ళీ ఒక టీం లాగా పెట్టి వారి కార్యకర్తలనే పేరుతో వాళ్ళని ముందర పెట్టి అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ మీద కూడా లేనిపోని మాటలు ప్రచారాలు చేసి ఇబ్బంది పెట్టి ఇబ్బందికి గురి చేస్తున్నారు. మరి వీటన్నిటిని మనమంతా కలిసికట్టుగా అన్నదమ్ముల్లా కలిసి మెలిసి ప్రతి కార్యక్రమము విజయవంతం చేసుకుంటూ ముందుకు సాగాలి. మనమంతా కలిసి మెలిసి ఉంటేనే ఏదైనా సాధించగలము. కాబట్టి అందరూ కూడా గమనించి ప్రతి కార్యక్రమము కూడా ఇదే విధంగా ఈ రోజు పెద్ద ఎత్తున ఏ విధంగా అయితే పాల్గొన్నారో అలా ప్రతి కార్యక్రమంలో మనమంతా కలిసి పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.